పుణ్యదంపతులు కేవీ రెడ్డి గారి జీవితంలోని కొన్ని సంఘటనలు, last days of KV Reddy గారు, అవన్నీ కూడా ఒక ఆర్డర్ రామారావు గారు రాసుకున్నారు.
ఓకే. హుహు.
రాసుకుని డివి నరసరాజు గారితో, త్రిపురనేని మహారథి గారితో ఇద్దరితో డిస్కస్ చేశారు.
ఓకే.
చేసిన తర్వాత బసవరాం తారకం గారితో ఈయన స్పెండ్ చేసినటువంటి లాస్ట్ డేస్, ఆవిడ ఎలా పరితపించారు, నేనేమైనా అయితే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, మీ బాగోగులు ఎవరు చూసుకుంటారు అని చెప్పి ఆవిడెంత పరితపించారు.
హ్మ్.
ఒక భార్య అంతిమ దశలో భర్త కోసం ఇంతలా పరితపిస్తుందా? మనమేమో అంటే రామారావు గారికి ఏంటంటే ఆయన చెప్పిందే, ఎప్పుడు చూసినా తారకం బాలింతగానో చూలింతగానో కనిపించేది అన్నారు ఒక ఇంటర్వ్యూలో ఆయన.
అవును.
13 మంది సంతానం కదా, ఎప్పుడు బాలింతో చూలింతో అలాగే ఉండేది.
అవును. హ్మ్.
అరే ఈవిడికి నేను ఎప్పుడు సమయం కేటాయించాను, ఎప్పుడు ఈవిడితో ప్రేమగా మాట్లాడాను. ఆయన 3 షిఫ్ట్లు పనిచేసేవారు, ఇంటి వ్యవహారం అంతా ఆవిడే చూసుకునేది అని ఆ చివరి రోజుల్లో రామారావు గారు చాలా కళ్ళనీళ్ల పర్యంతం అయిపోయినటువంటి విషయాలు చాలా ఆప్తులు ఆత్మీయులు అయినటువంటి సి నారాయణ రెడ్డి గారు, డివి నరసరాజు గారు, త్రిపురనేని మహారథి గారు వీళ్లతో చెప్పి పాటలు సి నారాయణ గారు రాయటం, అద్భుతమైనటువంటి సంభాషణలు డివి నరసరాజు గారు, మహారథి గారు కొన్ని సన్నివేశాలు చెప్పడం, రామారావు గారు కొన్ని సన్నివేశాలు చెప్పడం, అట్లా పుణ్యదంపతులన్నీ డివి నరసరాజు గారు ఫైనల్గా రాసి డివి నరసరాజు గారి టోటల్ క్రెడిట్ డివి నరసరాజు గారిది.
అవును. అవును. హ్మ్. హ్మ్. అదే.
ఆ స్క్రిప్ట్ ఎక్కడుందో నాకు తెలుసు, త్వరలో మన స్టూడియోలో ఆ స్క్రిప్ట్ నేను మీకు చూపించబోతున్నాను.
హ్మ్. <chuckles> చూపించండి. ఎందుకంటే ఇంట్రెస్టింగ్ స్క్రిప్ట్ కదా అది.
అవును, వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ స్క్రిప్ట్.
పైగా కేవీ రెడ్డి గారి లాస్ట్ చివరి దశలో ఆయన పడ్డ స్ట్రగుల్ అంటున్నారు కదా!
అవును,
ఆ విషయాలన్నీ కూడా బహుశా అందులో ఉండుంటాయి.
ఖచ్చితంగా ఆ స్క్రిప్ట్ ఎక్కడుందో నేను ఇటీవల నా పరిశోధనలో నేను కనుగొనడం జరిగింది. ఆ స్క్రిప్ట్తో ఈసారి వచ్చే ముందు మన స్టూడియోకి వచ్చి ఆ స్క్రిప్ట్ని కూడా మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది.
హుహు.
అట్లా రామారావు గారి సినిమాల్లో నాకు వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర నాకు చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టరు.
హ్మ్.
అండ్ ఆల్సో ఏంటంటే దానిలో అద్భుతం అనిపించే విషయం ఏంటంటే అప్కమింగ్ ఆర్టిస్టుల దగ్గర నుంచి తన కెరీర్లో తనకు తోడ్పడినటువంటి ఆర్టిస్టులు అందరు కనపడతారు మీకు ఆ సినిమాలో.
అవును.
కాంచన గారేమో ఆయన అర్ధాంగిగా, దేవిక గారు ఒక అద్భుతమైన పాత్ర, తర్వాత మీకు ఋష్యేంద్రమణి గారి పాత్ర, ఈయన బాల వీర బ్రహ్మేంద్ర స్వామి వీరయ్య, పీలీల గారు పాడారు నీవెవరో నీ జన్మం ఏదో అని ఒక అజరామరమైనటువంటి గీతం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇవాళ వింటున్న మనిషి పుట్టుకకు సంబంధించినటువంటి ఒక గర్భము దాల్చిన తర్వాత ఆ గర్భస్థ శిశువు ఎట్లా జన్మ జరుగుతుంది అనేటటువంటి అంశాన్ని తీసుకుని చాలా సున్నితమైన అంశాన్ని అత్యద్భుతమైన పెయింటింగ్స్తో ఒకవైపు ఋష్యేంద్రమణి గారికి బాలవీరయ్య పాట పాడి నీవెవరో నీ జన్మం ఏదో అంటే పాట అయిపోగానే ఆవిడ పాదాభివందనం చేస్తారు, నువ్వెవరో సామాన్యుడు కాదని చెప్పి.
తీసుకుంటుంది. అవును. హ్మ్. హ్మ్.
ధారాపాతంగా మనకు తెలియకుండా మన కళ్ళ వెంట అది నాకు అనిపించింది ఏంటంటే, రామారావు గారు ఈ పాట తీయడానికి ఆయనకి ఎవరు ఇన్స్పైర్ అయ్యి ఉంటారు?
అవును.
ఇప్పుడు క్రియేటర్స్కి ఏంటంటే సార్, ఎవరో ఇన్స్పైర్ చేస్తారు.
అవును.
ఆ ఇన్స్పిరేషన్ ఎట్లా ఉంటుందంటే అనుకరణ కాదు, అనుసరణ కాదు, స్ఫూర్తి తీసుకొని ఇలాంటిది ఇంతకంటే గొప్పగా మనం చేయాలి అనేటటువంటిది స్ఫూర్తి.
హ్మ్.
ఆ స్ఫూర్తి ఎన్టీ రామారావు గారు కేవీ రెడ్డి గారు ఇచ్చారు.
అవును.
ఏ సినిమా? యోగి వేమన.
యోగి వేమన.
యోగి వేమనలో కేవీ రెడ్డి గారు ఏం చేశారంటే, వేమన తన అన్న కుమార్తె చనిపోయింది, చనిపోయే టైంకి తన దగ్గర ఉండడు, బంగారం తయారు చేస్తే అక్కడ ఉంటాడు. చనిపోయిందని తెలిసిన తర్వాత చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం అది. వెళ్తాడు. వెళితే అప్పటికి ఏమైపోయింది, చితి కూడా అయిపోయింది,
హ్మ్.
కాల్చేయడం కూడా జరిగిపోయింది. శ్మశానానికి వెళ్తాడు. శ్మశానానికి వెళ్ళిన తర్వాత జ్ఞానోదయం అవుతుంది వేమనకి.
అవును.
ఆ పుర్రె వెళుతుంటే పుర్రె తగులుతుంది కాలికి.
హ్మ్.
ఆ పుర్రెని తీసుకుంటాడు. ఆ పుర్రెలో శోభన గది దగ్గర మొదలు పెడతారు షార్ట్స్ కేవీ రెడ్డి గారు.
అవును. హ్మ్.
శోభనం అయిన తర్వాత ఆవిడ భర్తకు వచ్చేసి నేను ప్రెగ్నెంట్ అయ్యానని ఒక అమ్మాయి భర్తతో చెప్పడం, అయిన తర్వాత ఎన్ని నెలలు, ఎన్ని నెలల తర్వాత అవన్నీ పుర్రెలో చూపిస్తాడు కేవీ రెడ్డి గారు షార్ట్స్.
హ్మ్.
దీనికోసం ఇదే కదా ఆఖరికి ఇదే కదా అవుతుంది అంటాడు. ఆ ఫిలసాఫికల్ టచ్ అక్కడ ఇస్తాడు.
అదే. అవును. హ్మ్.
ఇంత ఇంత చేసినా కూడా ఇదే అవుతుంది.
హ్మ్. ఇదే అవుతుంది.
ఇది రామారావు గారిని ఇన్స్పైర్ చేసి ఉండొచ్చు ఈ పాట తీయడానికి.
ఆ! వీరబ్రహ్మేంద్ర స్వామి దాంట్లో.
వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రలో చెప్పడం ఏంటి, జన్మ చూపించాలి, పుట్టుక చూపించాలి, ఒక స్త్రీ యోని నుంచి శిశువు జన్మించేటటువంటి దృశ్యం చూపించాలి.
అవును. <clears throat> హ్మ్. అవును.
ఎలా చూపించాలి? పెయింటింగ్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేశారు. అద్భుతం అనమాట.
అదే.
ఆయన అసలు అద్భుతమైన, నాకు ఆయన ఏంటంటే గొప్ప తెలుగు సినిమాలలో, సినిమా చరిత్రలో ఆయన మహానటుడిగా మాత్రమే మనం రాసుకుంటూ వెళ్తాం. ఆయన చాలా గొప్ప దర్శకుడు అనే విషయం పక్కన పెట్టేస్తారు.
పక్కన పెట్టేస్తారు. అవును. డామినేట్ చేసినాయి. పాత్రలు డామినేట్ చేసినాయి.
పాత్రలు డామినేట్ చేసేయడం వల్ల డైరెక్టర్ని పక్కన పెట్టేస్తే అది అసలు అటువంటి దర్శకుడు ఎన్టీ రామారావు గారు లాంటి దర్శకుడు, ఆయన ఆ సినిమాలో అండి బాలకృష్ణ గారికి రెండు లెక్క అండి, అన్ని మీటర్ అనమాట.
అవును. హ్మ్. మీటరు.
బాలకృష్ణ గారికి రెండు డ్యూయెట్లు, సిద్ధప్ప పాత్రకి బాలకృష్ణ రతి అగ్నిహోత్రి అయిపోయి రెండు duets back and back to back రెండు డ్యూయెట్స్ బిఫోర్ ఇంటర్వెల్ వేస్తారు, అయిపోతుంది.
హ్మ్.
సెకండ్ హాఫ్ మీకు కైకాల సత్యనారాయణ గారి రెండు పాటలండి.
హుహు.
కైకాల సత్యనారాయణ గారి కక్కడు అనే పాత్ర, ఆ కక్కడి పాత్ర, అసలు కక్కడికి సోలో సాంగ్, కక్కడి ఇంట్రడక్షను, కక్కడ వచ్చేసి మతం గురించి, తర్వాత కులాల గురించి, అంతరాల గురించి ఒక అద్భుతమైన పాట పాడేసి అయిపోయిన తర్వాత అసలు అద్భుతమైన డ్యాన్సు కైకాల సత్యనారాయణ గారు ఏది మాదిగ డప్పు పట్టుకుని ఆయన వేసే డ్యాన్స్, మాదిగవాడి పాత్ర కదా, అద్భుతమైన పాత్ర.
కక్కడు. అదే. హ్మ్. అదే. హ్మ్. అవును. అదే. అదే.
అయిపోయిన తర్వాత భార్యను చంపేస్తాడు ముత్తిని కక్కడ.
హ్మ్. కక్కడు చక్రాల కోసం.
నరికేసిన తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి చంపేశారు, నరికేశారంటే లేదు పిలువు వస్తుంది అంటాడు.
<chuckles>
ముత్తి అంటే లోపల నుంచి కవిత వస్తుంది.
హ్మ్.
అప్పుడు పడిపోతాడు అనమాట వీరబ్రహ్మేంద్ర స్వామి పాదాల మీద పడిపోయి.
అవును.
అప్పుడు అద్భుతమైన పాట మళ్ళీ రామారావు గారు, సత్యనారాయణ గారు, అప్పుడు ఒక అద్భుతమైన పాట.
అవును.
అసలు స్టేజ్ మీద సార్ వీరబ్రహ్మేంద్ర స్వామి నాటకంలో హైలైట్ ఏంటంటే అందరూ హైలైట్ కోసం వచ్చేవాళ్ళండి నాటకానికి.
హ్మ్.
ఏంటంటే ఆ గుండు పగిలిపోతుంది.
హ్మ్.
ఆయన నవాబు ఏం చేస్తాడంటే నీ విద్యతో ఈ గుండును పగలగొట్టగలవు అని పెద్ద గుండు తీసుకొచ్చి పెడతారు సభలో, నిండు సభలో పెడితే ఆ గుండు పగలగొట్టడం, నీటి దీపాలు వెలిగించడం, ఈ సన్నివేశాలన్నీ ఉంటాయి.
అవును. హ్మ్. అవును.
ఈ గుండు పగలగొట్టే సన్నివేశం కోసం డ్రామాకు వచ్చేవాళ్ళు జనాలు అందరూ.
అవును.
ఆ గుండు పగిలిపోవడం చూడడం అనేది బాగా చేసేవాళ్ళు డ్రామాలో వాళ్ళు, చాలా బాగా చేసేవాళ్ళు, స్పెషల్ ఎఫెక్ట్ పెట్టి.
అదే. హ్మ్. అవును.
సినిమాలో కూడా అంతే బాగా తీశారు, చాలా బాగా చేసేవాళ్ళు
ఆ సురభి వాళ్ళు బాగా చేసేవాళ్ళు. మామూలుగా చేసేవాళ్ళు ప్రతి ఊళ్ళోనూ వేసేవాళ్ళు ఈ నాటకాలు.
ఈ నాటకం వేసేవాళ్ళు.
అవును.
అందరం మేము సినిమా చూసి వచ్చిన తర్వాత ఏంటంటే నాటకంలో గుండు పగలింది బాగుందా, సినిమాలో ఈ గుండు పగిలింది బాగుందా, ఒక డిస్కషన్ అనమాట. ఇది పెద్దవాళ్ళు, వీధిలో వాళ్ళు, నానమ్మలు, బామ్మలు, ఏవో డిస్కషన్.
హ్మ్.
సాయంత్రం అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమా గురించి ఒక చర్చ 100 రోజులు ఆడింది మా ఊళ్ళో కూడా.
హ్మ్. హుహు.
అది నేను ఎప్పటికీ మర్చిపోలేనటువంటి సినిమా, మర్చిపోలేనటువంటి పాత్ర.
అవును.
అట్లాగా ఆయన మీద పృథ్వీరాజ్ కపూర్ గారి ప్రభావం చాలా ఉందండి, చాలా అంటే చాలా ఉంది రామారావు గారి మీద.
హ్మ్. ఎలా అది?
పృథ్వీరాజ్ కపూర్ గారు చేసినటువంటి పాత్రలు వెయ్యాలి, నడిచినట్టు నడవాలి, ప్రొఫైల్ ఇలా పెట్టడం, పృథ్వీరాజ్ కపూర్ లాగా పెట్టాలి అనేది రామారావు గారి మీద ప్రభావం ఉంది.
హ్మ్. హుహు.
ఆ ప్రభావం ఖచ్చితంగా ఆ తరం నటుల మీద ఉంది.
అదే.
నాగేశ్వరరావు గారి మీద దిలీప్ కుమార్ గారి ప్రభావం ఉంది, గుమ్మడి గారి మీద అశోక్ కుమార్ గారి ప్రభావం ఉంది.
హ్మ్.
ఎవరి ప్రభావము లేనటువంటి ఒకే ఒక నటుడు తెలుగు నటుడు ఎస్వి రంగారావు గారు, ఆయనకు ఒక్కడికే మినహాయింపు.
హ్మ్.
రామారావు గారికి ఏంటంటే పృథ్వీరాజ్ కపూర్ చేసినటువంటి అక్బర్ పాత్ర పోషించాలి అని ఒక బలమైన కోరిక.
బలంగా ఉండేది.
దీనిని ఏంటంటే మొఘల్ ఆజం కంటే ముందే మీకు అనార్కలి ముందే వచ్చింది. ఆ ముందే రావటం వల్ల ఏంటంటే ఎస్వి రంగారావు గారి మీద ఆ ప్రభావం లేదు.
హ్మ్.
ఆయన చాలా ఏమంటారు దాన్ని, చాలా క్లాస్గా, చాలా సటిల్డ్గా ఆ క్యారెక్టర్ ఆయన పెర్ఫామ్ చేసేసారు.
హ్మ్.
ఎస్వి రంగారావు గారు అయిపోయింది.
హ్మ్.
మీకు రామారావు గారు వచ్చేటప్పటికి వీళ్ళకి మొఘల్ ఆజం పడిపోతుంది వీళ్ళ మీద.
అవును.
ఆ పాత్ర పోషించాలంటే మొఘల్ ఆజం ప్రభావం, మొఘల్ ఆజంలో పృథ్వీరాజ్ కపూర్ చేసినటువంటి పాత్ర, దాంతో ఆయన అక్బర్ సలీం అనార్కలి చేశారు.
హ్మ్. అవును.
పెద్ద ఫ్లాపు సినిమా, కనీ విని ఫ్లాపు.
హ్మ్. అవును. ఫ్లాప్ అయింది.
అక్కడ మొఘల్ ఆజంలో ఎలా ఉంటుందో ఆయన ఎలా చెప్తాడో డైలాగ్స్ అలాగే ఉండాలని చెప్పేసి సినారే గారి చేత విచిత్రంగా రాయించుకున్నారు డైలాగ్స్.
హ్మ్.
ముందు పదాలు వెనక్కి, వెనక పదాలు ముందుకి అలా పెట్టి, అంటే దానివల్ల ఏంటంటే ఉర్దూ వస్తుంది, ఆ ముస్లిం ఇది వస్తుందని చెప్పేసి అది బాగా తేడా చేసింది సినిమాకి.
అదే. హ్మ్. అదే.
అసలు
అదేమో కళాఖండం. మొగలే ఆజం అనేది పెద్ద కళాఖండం.
మామూలు కళాఖండం కాదు అది.
అవును.
ఇక్కడేమో శ్రీరామచంద్ర గారి సంగీతం తప్ప చెప్పుకోవడానికి ఏమీ లేకుండా అయిపోయింది అక్బర్ సలీం అనార్కలికి వచ్చేటప్పుడు.
హ్మ్. అవును.
ఆ టైం ఏంటంటే సార్, మీరు ఆయన దానవీర శూరకర్ణ చేసి రిలాక్స్ అవ్వడానికి, ఆయన చాలా జుబ్లెంట్ మూడ్లోకి వెళ్ళిపోవడానికి అడవిరాముడు చేశారు వెంటనే.
హ్మ్.
ఈ రెండు రెండు ట్రాన్స్ఫర్మేషన్స్.
అవును.
శ్రీకృష్ణ పాండవీయంలో ఆ 60s early 60sలో ఉన్న దుర్యోధనుడు ఈ 77లోకి వచ్చిన తర్వాత దుర్యోధనుడు ఒకడు కాదు.
హ్మ్.
అప్పటికి శరీరాకృతిలో కానీ, ముఖాకృతిలో కానీ, సంభాషణల్లో కానీ చాలా మార్పులు రామారావు గారిలో మనం గమనించవచ్చు.
మార్పొచ్చేసినాయి. అవును.
ఆయన ఎప్పుడైతే ఈ కలర్లో ఆయనే డైరెక్ట్ చేసి ఆయనే ప్రొడ్యూస్ చేసి అతి తక్కువ రోజుల్లో 4 గంటల సినిమా తీసి ఇది బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్ అయిందో దానవీర శూరకర్ణ, ఆయన మక్కువ ఎక్కువైపోయి 2 సంవత్సరాల తేడాలో శ్రీమద్ విరాట పర్వం చేశారు.
హ్మ్. హ్మ్.
శ్రీమద్ విరాట పర్వంలో కూడా మళ్ళీ ఏంటంటే ఎస్వి రంగారావు గారు ఉత్తమ నటుడిగా ప్రపంచ చలనచిత్రోత్సవాల్లో కీర్తించబడిన కీచకుడి పాత్ర చేయాలని ఆ పాత్ర చేశారు ఆయన.
హ్మ్.
ఇక్కడ రంగారావు గారు బ్రతుకుండగా సాహసం చేయలే, రంగారావు గారు పోయాక చేశారు.
అవును. <laughs> చేయలా. అవును.
చేసిన తర్వాత ఏంటంటే ఆ పాత్రకు లెన్స్ పెట్టుకున్నారు కళ్ళకి.
హ్మ్.
దుర్యోధనుడు ఆయనే, అర్జునుడు ఆయనే, బృహన్నలు ఆయనే, కృష్ణుడు ఆయనే, కీచకుడు ఆయనే.
అవును.
కీచకుడు అనేటప్పటికి వేరియేషన్ చూపించాలని కీచకుడికి లెన్స్ పెట్టుకున్నారు.
హ్మ్.
లెన్స్ పెట్టుకునేటప్పటికి మీకు యాక్వర్డ్గా ఉంటుంది ఫ్రేము.
అవును.
ఎంఆర్ రెహమాన్ గారి కెమెరా చాలా అద్భుతమైన కెమెరా, చాలా కెమెరా చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
యాక్వర్డ్గా ఉండేటప్పటికి సినిమా రిజల్ట్ తేడా వచ్చింది.
అదే.
మీకేమైందంటే మాయాబజారు, నర్తనశాల రెండు కథలు కలిపారు, కిచిడి చేశారు శ్రీమద్ విరాటపురంలో.
హ్మ్.
మీకు కైకాల సత్యనారాయణ గారి కెరీర్లో భీముడు ఆయనే, ఘటోత్కచుడు ఆయనే అండి.
అవును.
సెకండ్ హాఫ్ అంతా ఘటోత్కచుడి మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
5 NTRలు ఉన్నా కీచకుడు చచ్చిపోతాడు అనుకోండి, సెకండ్ హాఫ్ మొత్తం ఘటోత్కచుడి మీద ట్రావెల్ అవుతూ ఉంటుంది సినిమా.
అవును. <chuckles> అవును.
సినిమా బాగుంటుంది.
అదే. హ్మ్.
వెంటనే మీకు దానవీర శూరకర్ణ అయిపోయిన 2 సంవత్సరాల లోపే శ్రీమద్ విరాట్ పర్వం వచ్చేటప్పటికి అంగీకరించలేకపోయారు.
హ్మ్.
అట్లాగే ఆయనకి రావణాసురుడి పాత్ర ఆయన విపరీతమైన మక్కువ.
హ్మ్.
ఆయనకి ఎంత పిచ్చి అంటే రావణాసురుడి పాత్ర భూకైలాస్లో చేశారు, సతీసులు వచ్చిన దానిలో చేశారు. భూకైలాసు కన్నడ, తెలుగు శంకర్ గారి డైరెక్షను, కన్నడలో రాజ్ కుమార్ గారు, ఇక్కడేమో రామారావు గారు చేస్తే, కన్నడలో చేసిన రాజ్ కుమార్ గారు రామారావు గారి కంటే ఇంకొంచెం బాగా చేశారని క్రిటిక్స్ రాశారు.
హ్మ్.
అది తట్టుకోలేకపోయారు ఈయన, దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోయారు.
ఓకే. హ్మ్.
చాలా ఛాలెంజింగ్గా తీసుకుని సీతారామ కళ్యాణ్ స్క్రిప్ట్ రాయించారు. స్క్రిప్ట్ రాయించి అది కేవీరెడ్డి గారి ముందు పెట్టారు, మీరు తీయండి అని.
<chuckles>
నేను నిన్ను విలనగా చూపించను, చూపించనుగాక చూపించను, ససేమిరా చూపించను, నేను తీయను.
<laughs> హ్మ్.
అది ఆయన తన భుజస్కంధాల మీద వేసుకుని రవికాంత్ నగాయిచ్ గారిని పెట్టుకుని చాలా అత్యద్భుతంగా, అంటే
ఈయనే సొంత డైరెక్షన్‌లో. సొంత డైరెక్షన్‌లో చేసుకున్నారిక.
అస్సలు అద్భుతం సినిమా, అద్భుతం, ఆయన పాత్ర అద్భుతం.
అవును.
రావణాసురుడు అంటే ఎన్టీ రామారావు గారు అనేంత అద్భుతంగా తెరకెక్కించి, దాంట్లో ఏంటంటే ఆయనకి సీతా స్వయంవరం జరిగేటప్పుడు మారువేషంలో వస్తాడు, జంగమదేవర వేషంలో రావణాసురుడు వస్తాడు.
అవును.
అది ఆయన ఫేవరెట్ సీన్.
హ్మ్.
అది ఆయన ఎన్ని సినిమాల్లో పెట్టుకున్నారంటే ఇందులో పెట్టారు. తర్వాత వచ్చి మీకు పాదుకా పట్టాభిషేకం అని ఒక సినిమా తీశారు రామారావు గారే.
హ్మ్.
అది ఏంటి మళ్ళీ సంపూర్ణ రామాయణం వచ్చిన వెంటనే ఈయన ఒక సినిమా తీశారు.
అవును.
దీని మీద బాపు గారి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ఈ సినిమాలో.
హ్మ్. అవును.
పాదుకా పట్టాభిషేకంలో షార్ట్ మేకింగ్, షార్ట్ కంపోజిషన్స్, సీత ఏమో మన ముత్యాల ముగ్గు సంగీత గారు, ఇవన్నీ చేసి అది మొత్తం బాపు గారి.
సంగీత గారు. అవును.
కానీ రావణాసురుడు అద్భుతం, రాముడు బాగోడు.
హ్మ్. అదే.
పాదుకా పట్టాభిషేకంలో రామారావు గారు రాముడిగా అస్సలు మనకు
అవును. పైగా సంపూర్ణ రామాయణం పెద్ద డామినేట్ చేసేసి ఉంటది.
మామూలుగా కాదు.
అవును.
ఏంటి సంపూర్ణ రామాయణంలో సీతారామ కళ్యాణం జరిగే సమయానికి హాళ్లలో లేచి నించుని చెప్పులు వదిలేసి నమస్కారం పెట్టుకుని ఇట్లాంటి ఒక వైబ్రేషన్లకు వెళ్ళిపోతాం.
హ్మ్. <chuckles> అదే.
సంపూర్ణ రామాయణం సినిమా బాపు గారు, రమణ గారు ఒక అద్భుతమైన సృష్టి.
అవును. హ్మ్. పాటలు గాని, ఇప్పుడు 'రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి' పాట పెద్ద హిట్ అప్పట్లో.
అద్భుతం, అద్భుతం, అద్భుతం.
ఆ!
ఆ ఇన్ఫ్లుయెన్స్
మరి ఆ! మల్లిక ఎస్వి రంగారావు గారు రావణాసురుడిగా.
నభూతరం ఆయన చనిపోవడానికి ముందు చేసిన వేళ్ల మీద లెక్క పెట్టగలిగినటువంటి క్యారెక్టర్స్లో అద్భుతమైన క్యారెక్టర్స్లో అదొకటి చేయటం.
అవును. అదే. ఆ వెంటనే ఇది చేయటం అనేది మరి కొంత ఇబ్బందికరమే.
ఆయన రంగారావు గారు వచ్చి ఫేస్కి మేకప్ చేస్తుంటే ముళ్ళపూడి వెంకటరమణ గారు వచ్చి షార్ట్ ఇక్కడ దాకా పెడుతున్నాము, ఇక్కడంతా మొత్తం మేకప్ చేయండి, మేకప్ ఎంతో చెప్తున్నారంట.
హ్మ్.
రంగారావు గారు రమణ గారిని చూసి అన్నారంట, ఒరే రమణ, డైలాగ్ చెప్తుంటే నా మొహం చూస్తారా, నా బాడీని చూడర్రా, నేర్చుకోండిరా అన్నాడు.
<laughs> అదే.
అంత క్లారిటీ రంగారావు గారికి. అలా రామారావు గారి మీద ఏంటంటే ఇన్ఫ్లుయెన్సెస్, ఆ ఇన్ఫ్లుయెన్స్ల వల్ల ఏంటంటే కొన్ని తప్పటడుగులు అన్నమాట.
హ్మ్. అదే.
ఆయన చేయలేక కాదు, దాంట్లో మళ్ళీ ఏంటి పాదుకా పట్టాభిషేకంలో ఈవేళ చూసినా మీరు రావణాసురుడు అద్భుతం, మళ్ళీ పాదుకా పట్టాభిషేకంలో ఈ సీతా స్వయంవరము, ఆయన మళ్ళీ జంగమదేవర వేషంలో రావడం, ఈ జంగమదేవర సీతా స్వయంవరం అనేది రామారావు గారికి ఎంత క్రేజీగా మారిందంటే బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాలో కూడా పెట్టారు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
చాలామందికి గుర్తుకు రాదు, బ్రహ్మర్షి విశ్వామిత్రులు అవును ఎన్టీ రామారావు గారు విశ్వామిత్రుడే కదా అనుకుంటాం, రావణాసురుడు కూడా ఆయనే, ఆయనే వేసి రావణుడి పాత్ర ఆయనే జంగమదేవర మళ్ళీ వేషం వేసుకుని వస్తాడు ఆయన.
అవును. అదే. అవును. <chuckles> హ్మ్.
అంత ఇష్టం అనమాట ఆయనకి, వేసేయాలి.
అదే. హ్మ్.
ఆయనకి సోషల్ మూవీస్లో కూడా స్క్రిప్ట్ చేస్తున్నప్పుడు ఫస్ట్ కథ వినిపించి లైన్ వినిపించేసి సీన్స్ అవి చేస్తుంటే మారువేషాలకు ఏమైనా అవకాశం ఉందా బ్రదర్ సెకండ్ హాఫ్లో అడిగేవారు ట్రైనర్స్ని.
అవును. అదే.
ఆయన మారువేషం వెయ్యాలి ఏదో ఒకటి.
అవును. <chuckles>